హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో నిమ్మకాయ రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అసలే సమ్మర్ వచ్చేసింది. ఈ సమ్మర్లో కూల్ డ్రింక్స్ అవి తీసుకోవడం కంటే ఇలా చల్లగా నిమ్మరసం తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఒక బౌల్లోకి నేను వాటర్ అయితే తీసుకున్నాను, కూల్ వాటర్ తీసుకున్నానండి. ఒక దగ్గర మీ దగ్గర మీ దగ్గర కూల్ వాటర్ లేకపోతే ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు నార్మల్ వాటర్లో. ఇప్పుడు ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసంలో మనకి విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజెంట్ ఈ సమ్మర్ సీజన్లో మనకి ఇలాంటివన్నీ కూడా బాగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నిమ్మరసం వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఎక్కువ ఉప్పు అయితే వేసుకోవద్దు, జస్ట్ చిటికెడు వేసుకోండి సరిపోతుంది. సో నేను అందుకే అనమాట జస్ట్ కొంచెం మాత్రమే స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకోండి. లేదు అనుకుంటే మీరు షుగర్ సిరప్ని రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు షుగర్ సిరప్ అలాగే నిమ్మరసం మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిపేయొచ్చండి ఒక నిమిషంలోనే. ఇప్పుడు కూడా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే పుదీనా ఇలా అన్నీ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తాగుతారు, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఈసారి జ్యూసెస్కి బదులుగా సింపుల్గా ఇలా తయారు చేసుకోండి, బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా.